హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము ఆది కాండము 26వ అధ్యాయము 12వ వాక్యము. ఆది కాండము 26వ అధ్యాయము 12వ వాక్యము. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలం పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇస్సాకును దేవుడు ఆశీర్వదించినాడంట. ఇస్సాకును దేవుడు ఆశీర్వదించినాడు. ఇస్సాకుకు దేవుడు తోడై ఉన్నాడు. ఇస్సాకుకు దేవుడు తోడై ఉండి ఇస్సాకును దేవుడు ఆశీర్వదించినాడు. ఇస్సాకు కూడా క్రమక్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. కొంతమంది జీవితాల్లో వెంటనే వెంట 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 వెంటనే వృద్ధి చెందాలని చూస్తారు, కానీ అటువంటి వృద్ధి త్వర త్వర త్వరగా వృద్ధి చెందిన వృద్ధి తొందరగా కుప్పకూలిపోయే పరిస్థితి వస్తుంది. ఎదగడము కూడా, వృద్ధి చెందడం కూడా, ఫలించడం కూడా క్రమక్రమంగా క్రమక్రమంగా అభివృద్ధి పొందేది నేర్చుకోవాలి. Step by step, step by step ఎదగడం నేర్చుకోవాలి. ఇస్సాకు ఆ సంవత్సరం పంట వేస్తే నూరంతల పంట వచ్చిందంట, నూరంతల ఫలం పొందినాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నూరంతల ఫలం పొందినాడు అంటే ఆ భూమిని ఎలా చదును చేసుకొని పెట్టుకుంటాడు, ఆ భూమిని వందంతల పంట వచ్చేటట్టుగా వేసే విత్తనానికి ఆ భూమిని ఎటువంటి రీతిలో సిద్ధపరిచి ఉంటాడు, ఆ భూమిని ఎలా కష్టపడి విత్తనం వందంతల పంట ఇచ్చేటట్టుగా శ్రమ పడి ఉంటాడు. దేవుని బిడ్డలారా, వేసే విత్తనము భూమిలో ఆ భూమి వందంతల పంట ఇయ్యాలి అంటే భూమి చదును చేయబడి, మెత్తన చేయబడి, వేరు తన్ని లోపలికి వెళ్ళి ఆ యొక్క పంట వందంతల ఫలం ఇచ్చేటట్టుగా భూమిని సిద్ధపరచుకున్నాడు ఇస్సాకు. ఒక్క రోజులో అవుతుందా అండి? ఒక్క రోజులో భూమి చదును చేయబడుతుందా? ఒక్క రోజులో మెత్తన చేయబడుతుందా? ఒక్క రోజులో అది సిద్ధపరచుకుంటాడా ఇస్సాకు? దినదినము క్రమక్రమముగా సిద్ధపరచుకుంటూ, క్రమక్రమముగా పొలానికి వెళ్తూ క్రమంగా కష్టపడితే అభివృద్ధి దేవుడిస్తాడు, ఫలము దేవుడిస్తాడు.
బుద్ధి పుట్టినరోజు పనికి పోతారు, బుద్ధి పుట్టినరోజు కష్టపడతారు. బుద్ధి పుట్టినరోజు అంటే వాళ్ళకి అనిపించిన రోజు కష్టపడి, వాళ్ళు అనిపించిన రోజు శ్రమపడి, ఆ తర్వాత దేవుడు ఇంత పంట ఇయ్యాలంటే అవ్వదు. ఆ సమయములో ప్రతి సమయంలో వెళ్ళి కష్టపడి దున్ని, ఇత్తనం వేసే సమయంలో ఇత్తనం, మందులు వేసే సమయంలో మందులు, ఎంతగా శ్రమపడి, ఎంతగా నిద్రకు, సుఖానికి, తిండికి దూరంగా ఉండి కష్టపడితే కదా సమృద్ధి పంట తీసుకుంటాము. ఇలా పొలం విషయంలో ఇలా సమృద్ధి పంట, వందంతల పంట తీసుకోవటం మనం చూస్తే, ఆత్మీయ విషయాల్లో నువ్వు వందంతలుగా ఫలిస్తున్నావా? విత్తనము, విత్తువాని విత్తనం అనే ఉపమానంలో లాస్ట్లో నాలుగో పొలం గురించి చెప్తూ ఆ రెఫరెన్స్ చూసుకుందాము. లూకా సువార్త 8వ అధ్యాయము 15వ వాక్యము. మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యం విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. హల్లెలూయా. వందంతల పంట రావాలి అంటే నేల మంచి నేల అయి ఉండాలా, మనస్సు యోగ్యమైన మనస్సు అయి ఉండాలా. తర్వాత ఆ యొక్క వాక్యము విన్న వాక్యాన్ని ఏం చేయాలంట? అవలంబించి క్రియల్లో చూపిస్తూ వెంటనే మళ్ళా ఫలం రాదు. క్రియల్లో చూపించిన వాక్యమును విని వాక్య ప్రకారం నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు వెంటనే నీకు ఆ దీవెన కనపడదు, ఆ ఫలము కనపడదు, ఆ రిజల్ట్ కనపడదంట. ఆ ఫలము ఎలా పొందుకుంటావంట? ఓపిక. ఓపిక కలిగితే అప్పుడు నీకు ఫలం పొందుతావంట. ఈ దినాల్లో ఓపికలు తక్కువ, ఓపికలు లేక వెంట వెంటనే రిజల్ట్ కావాలని తొందరపాటు, ఓపికలు తక్కువ, ఓర్పు తక్కువ, సహనము తక్కువ. ఇన్స్టాంట్ ఫుడ్ వచ్చినట్టుగా అన్నీ ఇన్స్టాంట్గా జరిగిపోవాలంటే అవ్వదు. ముఖ్యంగా ఆత్మీయ విషయాల్లో కూడా ఓపిక కలిగి ఉన్నప్పుడు యోగ్యమైన మనసు కలిగిన ప్రతి ఒక్కరి జీవితాల్లో వాక్యం ఫలిస్తుందండి. వాక్యం ఫలిస్తుంది, వందంతలుగా ఫలిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి ఓపిక ఉందా? అటువంటి యోగ్యమైన మనసు ఉందా? ఆ యొక్క వాక్యం అవలంబించేటువంటి ఆ జీవితం ఉందా? వాక్యం వినడం, విడిచిపెట్టడం, వాక్యం వినడం, బాగా చెప్పినారని పాస్టర్లకు మార్కులు వేయడం, వాక్యం వినడం వాళ్ళకు బాగా తగిలింటుందని వాళ్ళకి ఇళ్ళకని వాళ్ళ ఏళ్ళు వాళ్ళకెళ్ళి ఇళ్ళకెళ్ళి చూపించడం. బాగా విన్నాక నా జీవితంలో దేవుడు ఏం మాట్లాడినాడని క్వశ్చన్ వేసుకోరు. వాక్యం వినడము గొప్ప కాదు, వాక్యం విన్నాక అవలంబిస్తూ ఓపిక కలిగి ఫలించేవారుగా మారాలి. ఫలము ఊరికే రాదు, అది ఆత్మీయ జీవితంలోనైనా ఫలము ఊరికే రాదు, వెంటనే రాదు. దేవుని బిడ్డలారా, ఒక వాక్యము నువ్వు విని దాన్ని అవలంబించి ఓపిక కలిగి ఫలించేవారు క్రమక్రమంగా క్రమక్రమంగా లోతైన అనుభవాలు పొందుకుంటారు. లోకానికి దూరం అవుతూ వస్తారు, దేవునికి దగ్గరైతూ వెళ్తారు. అటువంటి జీవితాలు కలిగి దేవుని పిల్లలు ఉండాలి. కానీ ఈ లోక సంబంధమైన జీవన వ్యాపారాల్లో చిక్కుకోవడం, విని కూడా కొంచెం కొన్ని రోజులు పాటించి ఆ తర్వాత మళ్ళీ ఇడిచిపెట్టడము, మస్తు చెప్తుంటారులేని హృదయం కఠినం చేసుకోవటం, ఇటువంటివన్నీ చేస్తే భూమి ఫలం ఎట్లా రాదో, క్రమం లేకుండా ఇష్టానుసారంగా ఉంటే ఆత్మీయ ఫలం కూడా అంతే రాదు. కానీ విని నా కోసమే నా దేవుడు మాట్లాడినాడు, ఈ మాట నా కోసమే, ఈ మాట నా కోసమే, ఈ మాట నా కోసమే, నేను నేర్చుకోవాలా, నేను అవలంబించాలా, నేను పాటించాలా, నేను నా జీవితంలో చూపించాలా, సాక్ష్యంగా నేను ఉండాలి అని ఆ తాపత్రయము, ఆ యొక్క ఆశ, కోరిక, దేవుని చేయి పట్టుకొని నడవాలనేటువంటి ఆ ఉద్దేశము, లక్ష్యం పెట్టుకుంటే నీకు దేవుడే అన్నీ నేర్పిస్తూ క్రమక్రమంగా నిన్ను ఫలింపజేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక నూరంతల ఫలాలు పొంది దేవునికి సాక్షులై ఉండాలనే లక్ష్యం పెట్టుకోవాలా. ఇది సాధ్యపడదులే, ఈ వాక్యం నేనేడ చేస్తా, ఎప్పుడు అబద్ధాలు ఆడుతుంటానులే, ఇంకా నాకు కాదులే అనద్దు. చేస్తానయ్యా, నాకు సహాయం చేయని నువ్వు అడుగుతురా, దేవుని సహాయాన్ని పొందుకుంటావు, వృద్ధి చెందుతావు, ఫలం పొందుతావు, ఆశీర్వదింపబడతావు. ఇస్సాకు ఆశీర్వదింపబడినాడు. శత్రు దేశంలో, ఫిలిష్తీయుల దేశంలో చక్కనైన తన భార్యను కూడా దుర్మార్గులు ఏం చేస్తారు అని చెల్లెలని చెప్పుకున్న ఆ దేశంలో ఆ రాజే ఆమె చెల్లెలు కాదని కనుక్కొని అందరికీ రాజ్యములో ఆజ్ఞాపిస్తాడు, ఎవ్వరే కానీ ఇస్సాకు జోలికి కానీ, ఆ ఇస్సాకు జోలికి కానీ, ఇస్సాకు ఆ భార్య జోలికి కానీ పోయినారంటే మరణశిక్ష ఖాయమని చెప్పి దేశానికంతా అనౌన్స్ చేసేస్తాడు. చూడండి, ఎటువంటి దేవుని భయభక్తులు కలిగిన బిడ్డగా ఉన్నాడు. యెహోవా తోడై, యెహోవా ఆశీర్వదించినాడు, యెహోవా తోడై ఉన్నాడు, యెహోవా ఫలమిచ్చువాడై ఉన్నాడు, యెహోవా బిడ్డగా బ్రతుకుతున్నాడు. కాబట్టి యెహోవా ఇవన్నీ అలాట్ చేసినాడు, ఆశీర్వదించినాడు.
శత్రువులే మిత్రులుగా మార్చినాడు. నువ్వు కూడా దేవుని బిడ్డగా నువ్వు బ్రతకడం ఫస్ట్ నేర్చుకో. నీ శత్రువులను మిత్రులుగా ఆయన చేస్తాడు. నీకు కీడు చేసే వాళ్ళని మేలుగా చేసే వాళ్ళుగా మారుస్తాడు. నిన్ను నాశనం చేయాలనుకున్న వాళ్ళు కూడా నీకు వచ్చి ఇచ్చి నీకు వృద్ధి చేసే వాళ్ళుగా అయిపోతారు, సహాయం చేసే వాళ్ళుగా మారుతారు. నువ్వు ఫస్ట్ వాక్య ప్రకారంగా బ్రతకడానికి సిద్ధపడు, మిగతాదంతా దేవుడు చూసుకుంటాడు. నువ్వు యెహోవా ఆయనను ఆశీర్వదించినట్టు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, మనుషులు కాదు. మనుషులు శపిస్తే నువ్వు శాపం పొందుకుంటానని, మనుషులు దీవిస్తే దీవించబడతానని, మనుషులు చేయబెట్టి చేస్తే అయిపోతావు వృద్ధి అని కాదు. దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక నువ్వు ఏ బిడ్డ కావాలి? దేవుని బిడ్డగా కావాలి. ముందు దేవుని వాక్యము వింటూ అవలంబిస్తూ దేవుని బిడ్డగా నువ్వు ఉంటే అంత దేవుడే నిన్ను అన్ని విషయాల్లో ఆయన ఆశీర్వదించి వందంతల ఫలముతో నిన్ను నింపుతాడు. మీకు కూడా అటువంటి కృప అనుగ్రహించబడును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు ప్రభువా. విన్న వాళ్ళందరినీ దీవించండి. నిజమే ప్రభువా, ఫలించాలి అంటే ఓపిక ఉండాలి, ఫలించాలి అంటే వాక్య ప్రకారం బ్రతకాలి, ఫలించాలి అంటే ముందు హృదయం కూడా యోగ్యమైన హృదయంగా మనసుగా మార్చబడాలి. ఊరికే ఫలం రాలే ఫలం రాలే, ఇన్నేళ్ళు కష్టపడుతున్నా, ఇన్నేళ్ళు ప్రార్థనలో ఉన్న, వాక్యంలో ఉన్న, సావాసంలో ఉన్న, ఆత్మఫలాలు పొందలే, ఆ దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలని కృంగిపోక, భయపడక, వెనుదిరగక, ఇదిగో ప్రభు ఈరోజు మాట్లాడిన మాటలను బట్టించి వారి హృదయాల్లో ఈ యొక్క ఓపిక, ఓర్పు, సహనము, ఆ వాక్యమును అవలంబించడము, హృదయము కూడా వాక్యము వందంతలుగా ఫలించేటట్టుగా యోగ్యమైన మనసుగా మార్చుకునే కృప ప్రతి బిడ్డకు దయచేయమని, ప్రతి బిడ్డ విన్నవారి అందరి క్షేమంతో నింపమని, ఆరోగ్యాలు దయచేయమని, నీ కృపను కుమరించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.